కాంచీపురం వకుళా సిల్క్స్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనాగూడ మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ లక్ష్మి మనతో పాటు ప్రముఖ బ్యూటిషనిస్ట్ కేతా శోభారాణి గారు ఉన్నారు నమస్తే మ్యామ్ నమస్తే అండి హెయిర్ ఎంత బాగా మెయింటైన్ చేసుకున్నా డాండ్రఫ్ ఉందంటే మాత్రం చాలా ఇరిటేట్గా ఉంటుంది అంతేకాదు డాండ్రఫ్ ఉన్న వాళ్ళలో స్కిన్ అలర్జీ స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి ఈవెన్ బయట చాలా డిసప్పాయింట్ అవుతూ ఉంటారు హెయిర్ బాగా మెయింటైన్ అవుతూ ఉంటుంది కానీ వైట్గా కనిపించి ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే అసలు డాండ్రఫ్ కోసం మార్కెట్లో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయా ఉన్నాయి ఉన్న వాటి వల్ల ఎంత ఉపయోగం ఉంటుందో మనం అయితే దాన్ని జడ్జ్ చేయలేం కానీ హోమ్ రెమెడీతో డాండ్రఫ్కి హండ్రెడ్ పర్సెంట్ చెక్ చెప్పొచ్చు అంటున్నారు శోభారాణి గారు మరి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా మేడం రెడీ చేశారు సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే కనుక డాండ్రఫ్ ఉంటే కనుక ఇమీడియట్గా మీరు దానికి గుడ్ బై చెప్పొచ్చు ఈ వీడియోలో ఈ టిప్ ద్వారా ఎస్ ఏంటి అసలు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి డాండ్రఫ్ ఉండేటప్పుడు చాలా ఖర్చు కూడా అవుతుంది ఎందుకంటే ఇక్కడ మనకి షోల్డర్ లో అడ్వర్టైజ్మెంట్ లో చూస్తూ ఉంటాం సేమ్ రియల్ లైఫ్ లో కూడా అదే ఫేస్ చేస్తూ ఉంటాం సో ఎట్లా దీన్ని కంట్రోల్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్ మాట అందరి ఇంట్లో ఉండేవి ప్రతిరోజు మనం తినే ఫుడ్ రైస్ నానబెట్టుకున్న రైస్ చూసారు బియ్యం కడిగిన నీళ్ళు అనేది నెంబర్ వన్ అనమాట డాండ్రూఫ్ కి క్లియర్ చేస్తుంది అట్ ద సేమ్ టైం మనకి హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ చేయడానికి బియ్యం కడిగిన నీళ్లు మాత్రం చాలా ఉపయోగపడతాయి ఎస్ సో ఎలా అంటే కొంచెం నానబెట్టుకుని ఉంచాలి అట్లీస్ట్ ఒక వన్ అవర్ నానిన తర్వాత ఆ తాలూకా వాటర్ మనకి ఇందులో యూజ్ చేసుకుంటాము అంత బాగా పని డాన్ ట్రూఫ్ పర్పస్ ఈ చూడండి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదా ఇది పర్టికులర్ బ్రాండ్ ఏమీ లేదు ఏ రైస్ అయినా ఒకటే పర్టికులర్ బ్రాండ్ రైస్ ఫస్ట్ సోక్ చేసిన వాటర్ పాడేసి తర్వాత ఉంచాలి ఓకేనా సో ఈ వాటర్ మనం తీసుకుంటాం అట్లీస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ అందుకే మనం కొద్దిగా వాటర్ మాత్రం వేసుకున్నాం దీన్ని మనం ఫిల్టర్ చేస్తున్నాం చూడండి సరిపోతుంది అయితే ఇక్కడ కొంతమందికి ఇది కూడా డైట్ డౌట్ ఉంటుంది టూ స్పూన్స్ కోసం ఇంత రైస్ కావాలా అని బట్ ఎక్కువ క్వాంటిటీ రైస్ తీసుకుంటే తక్కువ వాటర్ వేస్తే దాంట్లో పోషకాలు ఎక్కువ పోషకాలు ఎక్కువ వ్యాలిడ్ పాయింట్ కరెక్ట్ గా చెప్పారు అది వాలిడ్ ఓకే నెక్స్ట్ ఏం చేస్తామంటే మనకి ఆనియన్ సో ఉల్లిపాయ ఈ ఉల్లిపాయ జ్యూస్ కూడా మనకి టూ టేబుల్ స్పూన్స్ కావాలన్నమాట సో ఉల్లిపాయతో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇది వరకు కూడా మనం చెప్పుకున్నా ఇది కూడా హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది అట్ ద సేమ్ టైం డాన్ రూఫ్ అనేది క్లియర్ చేస్తుంది ఓకే సో దీన్ని చింత చిన్న ఉల్లిపాయని మనం మిక్సీ జార్ వేసి పేస్ట్ చేసి మనం చూసి చేయలేం కాబట్టి ఈ విధంగా మనం తురిమేసుకుంటాం పేలర్ తో తురుముకుంటున్నాం ఇలా ఓకే ఈ విధంగా తురిమేసుకుంటాం సో ఎలాంటి డాండ్రఫ్ అయినా తగ్గాల్సిందే ఈ ఎంత మంచి డ్రెస్సింగ్ లో ఉన్న డాండ్రఫ్ అనేది ఎంత ఇరిటేట్ చేస్తుందంటే అంటే మనల్ని అందులో డార్క్ కలర్ డ్రెస్సెస్ అంటే లైక్ బ్లాక్ బ్లూ ఇలాంటివి మనం డ్రెస్సింగ్ వేసుకున్నప్పుడు డ్యాండ్ రూఫ్ కనిపించింది అంటే చాలా ఇరిటేటింగ్ గా ఉంటుంది మనకి కూడాను కూడా కొంచెం ఇబ్బంది పడతారు డ్యాండ్ రూఫ్ మనకి ఇచ్చింగ్ కూడా వచ్చేస్తుంది అంట ఇందాక మీరు అన్నట్టు స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అది ఎక్కడ వస్తాయి స్కిన్ ప్రాబ్లమ్స్ మనకి ఫేస్ మీద అంటే ఫోర్ హెడ్ మీద వస్తూ ఉంటాయి పింపుల్స్ లా సో నెక్స్ట్ మనకి షోల్డర్ మీద వస్తూ ఉంటాయి ఇలా ఇలా పింపుల్స్ లో అదన్నీ బాగుండదు కదా చూడ్డానికి సో అందుకని డాండ్రఫ్ క్లియర్ అయితే ఆటోమేటిక్గా ఇవన్నీ ఫోర్ హెడ్ మీద ఉన్న పింపుల్స్ లా ఉన్నవి షోల్డర్ మీద ఉన్న కూడా క్లీన్ అయిపోతాయి అనమాట సో మనకి ఆనియన్ కూడా ఈ విధంగా ఉంది కాబట్టి ఇప్పుడు దీన్ని మనం జ్యూస్ చేసుకుంటాము టూ టేబుల్ స్పూన్స్ చూడండి ఇది ఏమైనా పెద్ద బడ్జెట్లా చెప్పండి చాలా సింపుల్ కదా సింపుల్ వెరీ సింపుల్ ఇది కాదు అది కానీ సో ఈ రెండు మనం చాలా పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ మనం యూజ్ చేస్తున్నాం ఫర్ డాండ్రూప్ పర్పస్ ఓకే సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే లెమెన్ లెమన్ అనేది ఎందుకు యూజ్ అంటే సిట్రిక్ యాసిడ్ ఈ సిట్రిక్ యాసిడ్ మనకి డాండ్ ఆఫ్ ని క్లియర్ చేస్తుంది ఓకే సో డైరెక్ట్ గా లెమన్ వేయకుండా మనం హాఫ్ కట్ చేస్తున్నాము ఇక్కడ ఇంకొక డౌట్ కూడా ఉంటుంది చాలా అంటే అందరం తెలివైన వాళ్ళం కదా సో నేరుగా మరి లెమన్ అప్లై చేసేసుకుంటే సరిపోయిద్ది కదా అని బట్ కాదు అది సిట్రిక్ యాసిడ్ మనం చాలా లిమిట్ గా తీసుకున్నప్పుడు ఇంటెక్ అయినా డ్రాప్స్ లోనే తీసుకుంటా డైల్యూషన్స్ తీసుకుంటాం ఇంటెక్ అయినా అంతే కదా సో ఇక్కడ కూడా డైల్యూషన్స్ తీసుకుంటున్నాము చాలా అందుకని నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది చెప్తూ ఉంటారు డ్యాండ్ రూఫ్ ఉంటే ఇలా లెమన్ తీసుకుని పైన చేయకూడదు చేయకండి ఎందుకంటే మీకు మీకు అక్కడ సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కదా సో అందుకని సో ఇక్కడ లెమన్ డ్రాప్స్ వేసుకోవచ్చు ఇంచుమించుగా డైల్యూషన్స్ ఉంది కాబట్టి ఒక ట్వంటీ వరకు అంటే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు స్కిన్ అయినా హెయిర్ అయినా వెరీ సెన్సిటివ్ కాబట్టి మనం దీన్ని చాలా లిమిట్ గా యూజ్ చేయాలి చూస్తున్నారా ఇప్పుడు చక్కగా నీట్ గా మనకి పవర్ఫుల్ డాండ్రూఫ్ లిక్విడ్ అనేది తయారై చూసారా చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది ఎంత బడ్జెట్ ఖర్చు అయ్యింది ఇక్కడ మనకి ఎంత టైం అయ్యింది అంటే మనకి స్కాల్ఫ్ అప్లై చేస్తా సింపుల్ చూసారా అది కూడా క్లీన్ క్లీన్ హెయిర్ హెయిర్ ఓకే సో ఇప్పుడు మనకి డాండ్రఫ్ పర్పస్ అయితే మంచి లిక్విడ్ అనేది తయారైపోయింది కదా ఇక్కడ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తామంటే డాండ్రూఫ్ కోసం ఇది ఏం చేస్తామంటే ఫస్ట్ ఏదైనా సరే క్లీన్ గా ఉండాలి మనకి క్లీన్ గా ఉన్న స్కాల్ప్ మీదే మనకి ఇది అప్లై చేస్తాము ఇది ఓవరాల్ హెయిర్ అంతా మాత్రం అక్కర్లేదు డ్యాండ్ ఎక్కడ ఉంటుంది స్కాల్ప్ మీద ఉంటుంది కదా సో స్కాల్ప్ అంతా క్లీన్ గా ఉండాలి అంటే షాంపూ వాష్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ అప్లై చేసుకోవాలి కాటన్తో వచ్చు జస్ట్ ఫింగర్స్ అంటే మనకి సగం కింద పడిపోతుంది కదా సో అందుకే మీరు అన్నట్టు కాటన్ బాల్ తీసుకుని చక్కగా నీట్ గా స్కాల్ప్ అంతా ఓపెన్ చేసి మనకి ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు అప్లై చేసుకోవాలి కంప్లీట్ స్కాల్ప్ అంతా ఒక స్కాల్ప్ అయితే హాఫ్ బౌల్ సరిపోతుంది ఇంకా ఈజీ ప్రాసెస్ కావాలంటే మీకు ఎంటీవీ స్ప్రే బాల్ దొరుకుతాయి కాబట్టి దాంట్లో ఈ లిక్విడ్ ని కూడా కరెక్ట్ ఎక్కడ మనకి అడ్డుకోదు కాబట్టి ప్యూర్ లిక్విడ్ కాబట్టి స్ప్రే బాటిల్ మీరు అన్నట్టు స్ప్రే చేసుకున్నా సరే చాలా నీట్ గా చక్కగా నీట్ గా మనకి ఆర్గనైజ్డ్ గా డ్గా తీసుకుని ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ స్కాల్ప్ అంతా అప్లై చేసుకున్న తర్వాత మసాజ్ గా అలా విడిచిపెట్ట స్మూత్ మసాజ్ ఇలాగా ఫింగర్స్ తో స్మూత్ మసాజ్ ఇస్తాము ఫైవ్ టు టెన్ మినిట్స్ సో ఈ మసాజ్ ఎందుకు అని డౌట్ వస్తుంది కదా ఈ మసాజ్ ఎందుకంటే బ్లడ్ సర్కులేషన్ అవ్వడానికి అట్ ద సేమ్ టైం డాండ్రూఫ్ అనేది పైకి తీసుకురావడానికి మనకి డాండ్రఫ్ అనేది స్కిన్ మీద అంటే స్కాల్ప్ మీద అంటుకుని ఉండిపోతుంది అలా మనం అప్లై చేసిన పై పైన ఇలా చేసామనుకోండి సగం డాండ్రూఫ్ పోయి సగం స్కాల్ అంటుకునే ఉంటుంది మనం షాంపూ వాష్ చేసిన రుద్దుకున్నా ఇలా రుద్దుకుంటాం మనం సో మిగతా సగం ఉండిపోతుంది సో అందుకే ఏం చేస్తామంటే మసాజ్ చేయడం వల్ల స్మూత్ గా మసాజ్ చేయడం వల్ల డాండ్రఫ్ కూడా పైకి వస్తుంది సో ఎప్పుడైతే మసాజ్ ఫైవ్ టు టెన్ మినిట్స్ చేసిన తర్వాత ఇమీడియట్ గా షాంపూ వాష్ వెళ్ళాలి ఎందుకు అంటే ఇమీడియట్ గా వెళ్ళకపోతే ఈ పైకి వచ్చిన డ్యాండ్రఫ్ మళ్ళీ సెటిల్ అయిపోతుంది అంటే మసాజ్ వల్ల మనం ఒక ఫీల్ గుడ్ అంటే ఫీల్ కూడా బాగుంటుంది చాలా రిలాక్స్ అవుతాం చాలా బెనిఫిట్స్ ఎవరికి వాళ్ళు చేసుకున్నా సరే లేదంటే ఇంకొకరి చేయించుకున్నా సరే ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇమీడియట్ గా హెయిర్ వాష్ కి వెళ్ళాలి షాంపూ వాష్ సో షాంపూ వాష్ చేసుకున్నప్పుడు కూడా మనంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఫైనల్ గా క్లీన్ చేసుకుంటున్నప్పుడు కూడా కోంబుతో కూడా ఇలా అనుకోండి కోంబుతో కూడా ఈ విధంగా చేసుకుంటే ఇంకా ఏమైనా డ్యాన్ ఉన్నా సరే క్లీన్ అయిపోతుంది అంటే నేరుగా మార్కెట్ లో ప్రొడక్ట్స్ వాడేస్తే సరిపోతుంది కదా అని మీరు అనుకోవచ్చు చాలా మందికి అదర్ కాంప్లికేషన్స్ ఉంటాయి కొన్ని కొన్ని స్కిన్స్ కి అంటే మీకు స్కాల్ఫ్ కాబట్టి అది కూడా మన స్కి క్యాలిక్యులేట్ చేస్తాం ఒకవేళ ఆ ప్రొడక్ట్ మనకి సెట్ కాకపోతే హెయిర్ ఫాల్ అవుతుంది లేకపోతే స్కిన్ డార్క్నెస్ వస్తుంది కాబట్టి నేచురల్ రెమెడీ ఇదంతా ఇంట్లో దొరికేవే కాబట్టి దీంతో ఈజీగా మనం ఫ్లైర్ చేసుకోవచ్చు అట్ ద సేమ్ టైమ్ హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది కదా చెప్పున్నా కదా మనకి రైస్ వాటర్ అండ్ ఆనియన్ జ్యూస్ అనేది హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట ఖచ్చితంగా మీరు షాంపు వాష్ చేసినప్పుడు మాత్రం కోంబుతో కూడా ఇలా క్లీన్ చేసుకున్నట్టయితే అక్కడక్కడ ఉన్న డాండ్రఫ్ కూడా క్లియర్ అయిపోతుంది అండ్ దీంట్లో కావాల్సిన మాయిశ్చరైజరింగ్ ఉంటుంది తర్వాత హెయిర్ కూడా కనిపిస్తుంది డబల్ బెనిఫిట్ ఆఫర్ ఖచ్చితంగా తర్వాత ఏం చేసుకోవాలంటే మీ కోమ్స్ కూడా క్లీన్ చేసుకోవాలి ఎప్పుడైతే షాంపూ వాష్ చేసుకుంటాం అది చాలా ఇంపార్టెంట్ కోంబ్ ఏమైనా చిన్న డాండ్రఫ్ ఉన్నా మళ్ళీ మీరు అంటించుకున్నట్టు అవుతుంది ఆ డాండ్రూఫ్ ను సో అప్పటికప్పుడు క్లీన్ అయిపోవాలి పిల్లో కవర్స్ క్లీన్ అయిపోవాలి కోమ్స్ క్లీన్ అయిపోవాలి ఎవ్రీ టైమ్ ఇలా చేసుకున్నట్లయితే ఎందుకు ఉంటుంది చెప్పండి హ్యాపీగా టూ త్రీ మంత్స్ లో మనకి క్లియర్ చేసుకోవచ్చు ఈ చిన్న చిన్న ప్రికాషన్స్ మస్ట్ గా మెయింటైన్ చేయాలి హోమ్ కూడా చాలా క్లీన్ గా ఉండాలి ఒకవేళ ప్రస్తుతానికి డాండ్రఫ్ ఉన్న వాళ్ళయితే వాళ్ళు సపరేట్ గా మెయింటైన్ చేసుకుంటే ఇంకా బెటర్ మిగతా వాళ్ళకి కూడా అది రాకుండా అండ్ ఈవెన్ మీరు చెప్పినట్టు ఇది వీక్లీ ట్వైస్ ఆర్ వన్స్ అప్లై చేస్తూ ఒక ఫ్యూ మంత్స్ అంటే టూ త్రీ మంత్స్ అంతే టూ టూ మంత్స్ అంతా ఉండదు టూ మంత్స్ అంతా ఎయిట్ డేస్ మనకి అవుతుంది కదా కాబట్టి సరిపోతుంది ఎస్ సూపర్ టిప్ థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే నమస్తే అండి